Brothers and sisters, job వచ్చి S S C G D twenty twenty four notification fill చేసి అన్నీ కూడా క్వాలిఫై అయ్యి మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చి ట్రైనింగ్ సెంటర్ కోసం కాల్ లెటర్స్ వచ్చినాక కూడా వెళ్ళాలా వద్దా అని ఆలోచించే వాళ్ళ కోసం చెప్తున్నా. లాస్ట్ టైం కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజు మరునాడేమో నేను చెప్పిన, దయచేసి మీరు ఫామ్ ఫిల్ చేసి ఈవెంట్స్ అన్నీ చేసి మెడికల్ చేసి రిటర్న్ చేసి అన్నీ అయిన తర్వాత క్వాలిఫై అయిన తర్వాత జాబ్ వదిలేయడం పద్ధతి కాదు. మీ వల్ల జాబ్ కోసం వేచి చూస్తున్న తలకిందులయ్యి ప్రాణాలను పణంగా పట్టుకొని పరిగెడుతూ ఓవరేజ్ వాళ్ళు చాలా బాధపడతారు. ఒకటి జాబ్ మీరు లాక్కున్నట్టే, ఒకటి అన్నాన్ని లాక్కున్నట్టే అని చెప్పి తినే అన్నాన్ని బుక్కని లాక్కున్నట్టు అని నేను చెప్పిన. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏంటంటే చాలామంది మనోళ్ళు ఏం చేస్తున్నారంటే జాబ్ వచ్చినాక వెళ్ళాలా వద్దా, అది కొండలు ఉంటుందా, ఎక్కడ ఉంటుంది, అవి కొండ ప్రాంతమా మంచి ప్రాంతమా, ఫ్యామిలీ లైఫ్ ఎట్లున్నది ఏంటి అనే దాని గురించి చాలా డౌట్స్ ఉన్నాయి మనోళ్ళకు. నేను ఇంకో మంచి జాబ్ కొడతా, అది కొడతా, అది జాబ్ కొట్టే టాలెంట్ ఉన్నప్పుడు ఇది అప్లై చేయొద్దు చేయొద్దు. ఎందుకనంటే ఎస్ఎస్సి జీడీనే నమ్ముకొని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ జాబ్ అనేది టెన్త్ క్వాలిఫికేషన్స్తో వచ్చిన జాబ్, గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది. టెన్త్ క్వాలిఫికేషన్స్తో ఉన్న జాబ్ ఇది ఎస్ఎస్సి జీడీ. దీనికి టెన్త్ క్వాలిఫికేషన్ మాత్రమే ఉండి అన్ని అన్ని రంగాలలో అంటే అంటే ఫిజికల్, మెడికల్ అన్నిట్లలో ఫిట్ అయి ఉండి కొంచెం రిటర్న్ నాలెడ్జ్ తక్కువ ఉన్నోళ్ళు, అంటే ఇప్పుడు ఎంతైనా క్వాలిఫికేషన్ ఎక్కువ ఉండి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకన్నా టెన్త్ ఇంటర్ స్టాండర్డ్ వాళ్ళు కొంచెం తక్కువ రాస్తారు రిటర్న్లు. వాళ్ళు రిటర్న్లో మీ వల్ల బయటకు వెళ్ళిపోయారు. ఎవరైతే మీ కొంతమంది జాబ్కి వెళ్ళొద్దు, వెళ్ళాలా వద్దా అని జాబ్ చేతిలో పట్టుకొని కాల్ లెటర్ చేతిలో పట్టుకొని డైలమాలో ఉన్నారో వాళ్ళ వల్ల టెన్త్ ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. మీరు వాళ్ళని బయటకు వెళ్ళగొట్టినట్టు వాళ్ళు వెళ్ళిపోలేదు. మీరు ఇప్పుడు జాబ్కి కానీ వెళ్ళకపోతే మీరు వాళ్ళను కాంపిటీషన్ నుంచి మీరే బయటకు పంపించినట్టు, కాంపిటీషన్ నుంచి మీరే వాళ్ళని బయటకు పంపించినట్టు. అట్లా అంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఇవన్నీ ఎట్లున్నాయో కదా చెప్పలేం. వాళ్ళకి ఎంత జాబ్ అవసరం ఉందో, ఎంత ఏడుస్తున్నారో కదా మీ వాళ్ళ మీద. మీరు కాల్ లెటర్ చేతిలో పట్టుకొని ఫ్యామిలీ క్వార్టర్స్ ఉంటాయా ఉండయా డౌట్, మంచులో ఉంటుందా, హిమాలయాల్లో ఉంటుందా, చదువుకునే టైం ఉంటుందా లేదా, అది ఏ జాబ్లోకి వెళ్ళినా కానీ మనం టైం తీసుకొని చదువుకునే అంత మనకు ఉంటేనే టైం ఉంటుంది. కానీ మనం కాలేజ్కి వెళ్తున్నప్పుడు అమ్మా నాన్నలు కదా తినబెట్టి పడుకోబెట్టి చదువుకోరా నాన్న అన్నట్టు మాత్రం జాబ్లో ఉండదు. ఎందుకంటే మనం జాబ్ చేస్తున్నాం, ఒక ఆర్గనైజేషన్లో మనం జాయిన్ అయినాం కాబట్టి వాళ్ళకు అనుగుణంగా మెదలాలి. మన టైంతో తీసుకొని మనం చదువుకోవాలి. కానీ ప్రత్యేకంగా నీకు చదువుకోమని స్టడీ హవర్స్ అయితే ఎవరు పెట్టరు ఏ జాబ్లో. నువ్వు cisf నుంచి తీసుకుంటే itbp రావుకు, ssb, బిఎస్ఎఫ్ ఎళ్ళకన్నా పో, నీ టైంని నువ్వు యూటిలైజ్ చేసుకుంటూ డ్యూటీలు చేసుకుంటూ నీ నువ్వు దాంట్లోంచి టైం తీసుకొని చదువుకోవాలి. కానీ నీకంటూ ప్రత్యేకంగా టైం ఎవ్వరు ఇయ్యరు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది మంచిగా గుర్తుపెట్టుకోవాలి.
ఈవెన్ cisf అయినా కానీ షిఫ్ట్ వైజ్ డ్యూటీ ఉంటుంది అది అనేది అన్నది మీకు తెలుసు. కానీ డ్యూటీ ప్రెషర్ అంటే డ్యూటీ అంటే ఒక పంచువాలిటీ అనమాట. ఈ టైంకి లేవాలి, ఈ టైంకి పడుకోవాలి, ఇది అనేది ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్టు కొంతమంది డే చదువుతారు, మనది ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమంది నైట్లో చదువుతారు. మనకి ఇష్టం వచ్చిన టైంలో చదువుకోవాలంటే కుదరదు. దొరికిన టైంని యూటిలైజ్ చేసుకొని చదువుకోవాలి ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కానీ. ఇది ఫ్యాక్ట్, మీరు ఇది రాసుకొని పెట్టుకోండి. అంతేగాని వంద మందిని వంద రకాలుగా ఎంక్వైరీలు చేస్తే వంద రకాలు చెప్తూ ఉంటారు. అర్థమైందా? మీకు ఫైనాన్షియల్ స్టేటస్ బాగుండి నాకు జాబ్ అంటే మీ టాలెంట్ మీద మీకు నమ్మకం ఉంటే ఈ జాబ్ కాకపోతే ఇంకోటి అనుకుంటే ఆ జాబ్కి అప్లై చేయాలి. మీరు మీది ఏదైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి తగ్గట్టు జాబ్ ఏదైతుందో దాన్ని వెతుక్కోవాలి. కానీ టెన్త్ స్టాండర్డ్ జాబ్లోకి వచ్చి వీళ్ళని అనవసరంగా బయటకు వెళ్ళగొట్టినట్టే. మీరు ఏదైతే ఏజ్ బార్లో బార్డర్ ఏజ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటకు పంపించినట్టే. అంటే లాస్ట్ ఛాన్స్ ఎవరికైతే ఉందో వాళ్ళని మీరు బయటకు పంపించినట్టే కదా అది. అందుకే మంచిగా చూసుకోండి, జాబ్ is జాబే. లేదు నాకు బిజినెస్ చేసే థాట్ ఉంది, బిజినెస్ చేయాలి నేను అనుకుంటే బిజినెస్కి వెళ్ళిపోండి. అది మీరు డిసి డిసైడ్ చేసుకోవాలి కానీ ఎదుటోడు ఎవరు డిసైడ్ చేయడు. కానీ జాబ్ వచ్చినాక వదిలేయడం మాత్రం అది వేస్ట్ ముచ్చట. నేను చెప్పేది అది అందరికీ. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకొని డిపార్ట్మెంట్ ఏదైనా కావచ్చు, దాంట్లోకి వెళ్ళి ఇమిడిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎట్లా ఏంటి అని. కానీ ఫస్ట్గా మీరు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కష్టంగానే ఉంటుంది. ఈజీ ఈ జాబ్ ఈజీ ఉంటుంది, ఈ జాబ్ అయితే ఆడు, ఈ డిపార్ట్మెంట్లో బాగుంటుంది, ఈ డిపార్ట్మెంట్లో బాగుండదు ఉండదు అనేది మన అపోహ, పిచ్చితనం మాత్రమే. అర్థమైందా? ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వాళ్ళ వాళ్ళ వర్క్ ప్రెషర్స్ ఉంటాయి. వర్క్ అంటే ఏ ఎనీబడి ఏ ట్రేడ్కి వెళ్ళిన వాళ్ళు ఆ వర్క్ వాళ్ళకు ఉంటుంది, చెయ్యాల్సిందే. పడుకోబెట్టి డబ్బులు మాత్రం ఎవరి చేతిలో పెట్టాడు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది నేను ఏది నేను మాట్లాడేది మీకు స్ట్రేట్ ఫార్వర్డ్గా అనిపించినా ఫ్యాక్ట్ నిజం చెప్తాను. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలంటే గ్రహించాలి అందరూ. ఎవరైతే పిల్లలు మళ్ళీ న్యూలీ అపా అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ట్వంటీ ట్వంటీ ఫోర్లో టూ టైమ్స్ వచ్చిందా, ట్వంటీ ఫోర్లో two times twenty three notification అనుకుంటారు ఆ లాస్ట్ది. ఇప్పుడు ఈ రెండు నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా కొంచెం అంటే ఇప్పుడు ఇప్పుడైతే మీరు జాయినింగ్ లెటర్స్ వస్తాయి మీకు. నిన్న చెప్పిన కదా జనవరిలో స్టార్ట్ అవుతుంది అంటే మా డిపార్ట్మెంట్లో జనవరి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. మిగతాది కూడా దాదాపు తొందరలో అయిపోతుంది. డిసిజన్ తీసుకోండి. అంతేగాని జాబ్ వచ్చింది వెళ్ళిపోతా అది హార్డ్గా ఉంటుంది అంటే ప్రతి ఒక్క ట్రైనింగ్ యూనిఫామ్ ఫోర్సెస్లో ఉన్న ఏ ట్రైనింగ్ అయినా కానీ హార్డే ఉంటుంది. హార్డ్ అంటే అయినా ఈజీ డ్యూటీ ఈజీ డ్యూటీ అని అంటే నువ్వు అయ్యేది సిపాయిగా భర్తీ అవుతున్నావు. ఎనీ ట్రేడ్ ఏ ఎనీ డిపార్ట్మెంట్ దేనిలో పోయినా C I S F, B S F, C R P F, Assam rifle, I T B P, S S B దేనిలో పోయినా సిపాయి అంటే ఏంది? సిపాయి అని ఎవరిని అంటారు? సిపాయి అంటే మన వెనకట నానుడు ఉంది కదా, సిపాయి పెద్ద సిపాయి వచ్చిన పెద్ద సిపాయి. సిపాయి అంటే ఆల్రౌండర్ని సిపాయి అంటాడు. అంటే సిపాయికి ప్రతి ఒక్క పని చేయగల సామర్థ్యం ఉన్నవాడిని మాత్రమే సిపాయి అంటారు. ఆ సిపాయిగా భర్తీ అయిన నీకు సిపాయి ఎబిలిటీ లేకపోతే ఎట్లా చెయ్యాలి? ఆ ట్రైనింగ్ చేయాలి, ఆ వాటన్నిటికీ అంటే వాటన్నింటికి నువ్వు అలవాటు పడి నీ బాడీని యుద్ధ సమయాలలో నువ్వు యుద్ధం చేయాలి. కానీ లేదు నేను పట్టుకుంటా అంటే కుదరదు కదా. సాఫ్ట్గా ఎక్కడ ఉన్నది డ్యూటీయే చేయాలి. సిఆర్ cisf కావు ఎక్కడికైనా పోయే డ్యూటీ, ఏ డ్యూటీ కన్నా డ్యూటీయే చేయాలి, అవుట్పుట్ ఇవ్వాలి మనం. సో మనం యాజ్ ఏ ఫైటర్గా వెళ్తున్నాం కాబట్టి ఫైటింగే చేయాల్సి ఉంటుంది, అంతే. రైట్, ఓకే, జై హింద్.